Welcome to Top 99 News.
Shri Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలోని ఎంజీఎం క్రీడా మైదానంలో మనోజ్ జూలియట్ మింటు ఆధ్వర్యంలో 2 రోజుల నుండి జరిగిన వాలీబాల్ క్రీడా పోటీలు ఆదివారం సాయంత్రంతో ముగిశాయి. విజేతలకు బహుమతుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పట్టణ వన్ టౌన్ సీఐ కరీముల్లా మరియు రిటైర్డ్ ఏఎస్ఐ లోకేష్ మాట్లాడుతూ, నేటి యువత విద్య పట్ల నిర్లక్ష్యం చేస్తూ సెల్ ఫోన్లకు, సామాజిక మాధ్యమాలకు అలవాటు పడడమే కాకుండా మద్యానికి, మత్తు పదార్థాలకు బానిసలవ్వడం వల్ల నియంత్రణ కోల్పోయి నేరాలకు పాల్పడుతున్న, చిన్న వయసులోనే జైలు జీవితాన్ని అనుభవిస్తూ తమ విలువైన జీవితాన్ని కోల్పోయి వారి తల్లిదండ్రులకు తీవ్ర ఆవేదన కలిగించడం చాలా బాధాకరమని, కావున ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని నామమాత్రంగా కాకుండా పాఠశాల ఉన్నత విద్యా దశలోనే పిల్లలకు నిర్బంధంగా క్రీడలను తప్పనిసరిగా చేయాలని, వ్యక్తిత్వ వికాసం వంటి తరగతులు ప్రవేశపెట్టడం ద్వారా యువత విద్యార్థి దశలోని శారీరక, మానసిక దృఢత్వాన్ని పొంది చెడు వ్యసనాలకు దూరంగా ఉండే అవకాశం ఉంటుందన్నారు. ఔత్సాహిక క్రీడాకారుల ప్రతిభోత్సవాన్ని ప్రోత్సహించడం కోసం హిందూపురం పట్టణంలో మనోజ్ మింటూ పలుమార్లు క్రీడా పోటీలు పెద్ద ఎత్తున నిర్వహించడం అభినందనీయమన్నారు. గెలుపొందిన విజేతలకు సీఐ చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు చిన్నకొండప్ప, వెంకటేష్, బ్రహ్మయ్య, మహేష్, రామాంజీ, నరసింహమూర్తి, శివ మరియు దాదా కలందర్, రైల్వే పోలీస్ సీనా, సిరాజ్, ఆర్డీఓ ఆఫీస్ ఉమర్ ఫారూక్, ముస్లిం నగర శ్రీరాములు, శాంతరాజు, శ్యాంబాబు, లోహిత్, కుట్టి, బాలరాజు తదితరులు పాల్గొన్నారు. ఉదయ్ life world.